పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చు అని చెప్పేసి ఒక లారీ క్లీనర్ కుమారుడు గవర్నమెంట్ జాబ్ సాధించి చూపించాడు. అతనే నల్గొండ జిల్లాకు చెందినటువంటి అశోక్ నగర్లో ఉండే బాసాని రాకేష్. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చాడనమాట. ఇతని తండ్రి ఒక లారీ క్లీనర్. అలా ఇతను తన ఫ్యామిలీని, అంటే తన ఫ్యామిలీ సిచ్యువేషన్స్ను ఇతను మైండ్లో పెట్టుకొని కష్టపడి చదవడం మొదలుపెట్టాడనమాట. అలా కష్టపడుతూ చదువుతూ వచ్చాడు. అలా పీజీ కంప్లీట్ చేశాడు. పీజీ చేసిన తర్వాత గురుకులంలో టీజీటీ ఫిజికల్ సైన్స్ టీచర్గా వర్క్ చేస్తూ ఉన్నాడు అనమాట. అలా ఒకవైపు పిల్లలకు పాఠాలు చెప్పుకుంటూనే మరోవైపు తన కెరీర్ కోసం, ఒక గవర్నమెంట్ జాబ్ కోసం చదువుతూ వచ్చాడనమాట. అంటే ప్రిపేర్ అవుతూ వచ్చాడు. అలా ప్రిపేర్ అవుతూ రీసెంట్గా తెలంగాణ వాళ్ళు కండక్ట్ చేసినటువంటి హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఎగ్జామ్ ఇతను చదివి రాశాడనమాట. అలా రాయడంతో ఇతనుకు 203 మార్కులు రావడంతో ఇతనుకు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ జాబ్ వచ్చిందనమాట. ఇలా రోజు ఎవరెవరికి జాబ్లు వస్తూ ఉంటాయి. అది నేనెందుకు చెప్తూ ఉన్నా అంటే, అతను వాళ్ళు కూడా యూతే, అంటే వాళ్ళకి ఏం లేదు, మనము యూతే, మనకు అన్ని సౌకర్యాలు ఉన్నాయి, కానీ వాళ్ళు సాధిస్తున్నారు, మనం ఎందుకు సాధించట్లేదు అని చెప్పేసి క్వశ్చన్ చేస్తున్నా అంతే.
చదువుకోవాలి, చదువు పూర్తి చేయాలి, ఉద్యోగం సంపాదించుకోవాలి అనుకునే ప్రతి ఒక్క స్టూడెంట్స్కి చెప్తున్నా, నువ్వు మొదటి క్లాస్ నుండి ప్రతి ఒక్క అక్షరాన్ని, ప్రతి పదాన్ని, ప్రతి వాక్యాన్ని, ప్రతి పేరాను, ప్రతి పాఠాన్ని, ప్రతి ఒక్క సబ్జెక్ట్ని చదువుకొని, నేర్చుకొని, రివిజన్ చేసుకుంటూ చదువు పూర్తయ్యే వరకు, ఉద్యోగం వచ్చేంత వరకు లేదా ఉద్యోగం పొందడానికి ఏజ్ బార్ అయ్యేంత వరకు కంటిన్యూగా చదివితే విజయం నిన్ను విడిచి ఎక్కడికి పోతుంది? అలాగే నువ్వు చదువు పూర్తి చేయాలన్నా, ఉద్యోగం సాధించాలన్నా నీ మనసులో చదువు గురించిన ఆలోచనలు, ఉద్యోగ లక్ష్య సాధనతో ముందుకెళ్తే నీ మనసులో ఏ చిన్న వెంట్రుకంతా కూడా అబ్బాయి మనసులో అమ్మాయి గురించిన ఆలోచనలు, అమ్మాయి మనసులో అబ్బాయి గురించిన ఆలోచనలు ఉండకుండా, నీ మనసులో ఏ చిన్న ఎంజాయ్కి కూడా తావు ఇవ్వకుండా నీ బుర్రకు మాత్రమే పని పెట్టగలిగి చదివితే, చదువు పూర్తయి ఉద్యోగం పొందే వరకు బ్రహ్మచర్యం పాటిస్తే, నిన్ను కనడానికి ప్రాణం పణంగా పెట్టి నిన్ను కన్న తల్లి రుణం, నిన్ను పెంచి పెద్ద చేసిన నీ నాన్న రుణం తీర్చుకోగలవు.
మా నాన్న చెప్పింది అక్షరాల సత్యం అంతే కదా. మనలాంటి students elementary, high school, inter, degree, PG స్థాయి వరకు సిలబస్ను మరియు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం చదవకపోవడం మరియు చదువుతున్నప్పుడు మనసు చెప్పే ప్రతి తప్పుడు ఆలోచనలను బానిస కావడం వల్లే కదా మనం స్టూడెంట్స్ జీవితం నాశనం అవుతుంది.